Hi friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో క్రిస్పీగా సూపర్ టేస్టీగా ఉండే బెండకాయ 65ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. పెళ్ళిళ్ళల్లో ఫంక్షన్స్లో ఖచ్చితంగా పెడుతూ ఉంటారు కదా, కరకరలాడితే చాలా బాగుంటుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా అయితే నేను ఇక్కడ ఒక అర కేజీ బెండకాయలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి తడి ఏమీ లేకుండా ఆరబెట్టుకున్న తర్వాత ముక్కలుగా కట్ చేసి ఈ ముక్కల్ని కూడా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి ఒక అరగంట పాటు. ఇలా చేయడం వల్ల వీటిలో ఉండే జిగురంతా కూడా పోతుంది. ఇప్పుడు మనం ఒక పెద్ద ప్లేట్ తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల చొప్పున ముందుగా శనగపిండి, బియ్యపిండి, అలాగే కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోయినట్లయితే ఆ టైంకి మైదా అయినా కూడా వేసుకోవచ్చండి. కానీ ఇక్కడ నేను చూపించిన ఈ మూడు మాత్రం ఈక్వల్ క్వాంటిటీలో వేసుకోవాలి. అలాగే చిటికెడంత పసుపు, వేయించిన జీలకర్ర పొడి ఒక చిటికెడు వేసుకోవాలి. అలాగే వేయించిన ధనియాల పొడి ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడైతే కారం వేస్తున్నానండి, ఒక టేబుల్ స్పూన్ పైనే వేసుకోవాలన్నమాట. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోండి అర టీ స్పూన్ మోతాదులో. ఉప్పు కారం అనేది చూసి వేసుకోవాలండి మనం తీసుకునే బెండకాయలని బట్టి. ఇప్పుడు మనం ఇది కొంచెం రెస్టారెంట్ స్టైల్లో బయట కర్రీ పాయింట్లో వేస్తూ ఉంటారు కదా, ఆ టెక్స్చర్ రావాలంటే మాత్రం కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. సో కొద్దిగా అంటే కొద్దిగా వేసానండి, చిటికెడంతా రెడ్ ఫుడ్ కలర్ అనమాట, చాలా తక్కువ. ఒకవేళ వద్దు అనుకున్నట్లయితే కనుక స్కిప్ చేసేయండి. ఇప్పుడైతే ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మనం ఇందులోకి పొడి పొడిగా ఆరబెట్టి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకొని వీటికి ఈ పొడి మసాలాలంతా కూడా బాగా పట్టించాలన్నమాట. ఒకసారి ఇలా పట్టించిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం ఆమ్చూర్ పౌడర్ వేసుకోవచ్చు అనమాట. ఆమ్చూర్ పౌడర్ అనేది కొంచెం పులపులగా ఉండి టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుందండి. సో ఆమ్చూర్ పౌడర్ కనుక లేకపోయినట్లయితే ఒక నిమ్మకాయ ఫుల్గా రసం అంతా పిండుకోండి, సరిపోతుంది. ఇప్పుడు నిమ్మరసం వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకోవాలన్నమాట. చాలా తక్కువ పడతాయండి, 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల నీళ్ళు అయితే సరిపోతాయి అన్నమాట. ఎక్కువ నీళ్ళు ఏమి పట్టవన్నమాట. ఒకేసారి ఎక్కువ నీళ్ళు పోయకండి, 2 లేదా 3 టేబుల్ స్పూన్ల నీళ్లు పై పైన చల్లుకుంటూ కలుపుకున్నట్లయితే ఇలాగా మనం పకోడీ చేసుకునేటప్పుడు కలుపుకున్నట్టుగా వస్తుందండి కన్సిస్టెన్సీ అనేది. ఇలా కలిపి పక్కన పెట్టుకోండి. ఈ లోపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది బాగా వేడెక్కింది. ఇందులోకి ముందుగా పల్లీలను వేసి దోరగా వేయించుకోవాలి. ఇవి ఇన్నే వేయాలని ఏమీ ఉండదండి, మనం తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ అనేది చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 4-5 టేబుల్ స్పూన్ల వరకు వేశాను. పల్లీలను దోరగా వేయించి పక్కకు తీసిన తర్వాత ఒక 10 లేదా 20 జీడిపప్పు పలుకులను కూడా వేసి పక్కకు తీసేసుకోండి. ముందే చెప్పాను కదండి, పల్లీలు జీడిపప్పు పలుకులు అనేది ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది అనమాట ఈ బెండకాయ 65లో. ఇప్పుడు మనం ఇందులోకి కచ్చపచ్చగా దంచిన ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేయించి పక్కకు తీసుకోండి. ఇప్పుడైతే ఒక 4-5 రెమ్మల కరివేపాకును కూడా వేసి పక్కకు తీసేసుకోండి. ఇక చివరగా బెండకాయల్ని పకోడీలాగా విడివిడిగా వేసేసుకోవాలన్నమాట. ముందుగా నేను బెండకాయ ముక్కల్ని తడి ఏమీ లేకుండా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత కూడా ఆరబెట్టుకోమని ఎందుకు చెప్పానంటే, ఇక్కడ జిగురు లేకుండా చూడండి ఎంత విడివిడిగా పడుతున్నాయో. అదే మనం తడితోనే పిండి కలిపామనుకోండి, ఈ బెండకాయల్లో ఉండే జిగురు వల్ల ఒకదానికొకటి అతుక్కొని ఒకే చోట ఉండలాగా పడుతుందన్నమాట. అలా పడకుండా ఉండాలంటే మాత్రం బెండకాయ ముక్కల్ని కట్ చేసిన తర్వాత కూడా ఫ్యాన్ కింద పెట్టేసేయండి, అప్పుడు జిగురు అంతా కూడా పోతుందన్నమాట. ఇలా మనం విడివిడిగా పకోడీలా వేసుకోవడానికి ఈజీగా వస్తుందన్నమాట.
సో అందువల్ల అండి ఈ బెండకాయ ముక్కలు కూడా ఎక్కువ టైం ఏం పట్టవన్నమాట. ఒక 2-3 నిమిషాల్లోపే వేగిపోతాయి. చూస్తున్నారు కదా, క్రంచీగా వచ్చిన సౌండ్ వచ్చిన వెంటనే పక్కకు తీసేసుకోవాలండి. ఇలా మొత్తం బెండకాయ ముక్కలన్నింటినీ కూడా వేయించి పక్కకు తీసుకోవాలి. ఇక చూస్తున్నారు కదండి, ముందుగా వేయించుకున్న పల్లీలు, జీడిపప్పు పలుకుల్లోకి ఇప్పుడు వేయించుకున్న ఈ బెండకాయ ముక్కలన్నింటినీ కూడా వేసేసుకొని బాగా టాస్ చేసుకోవాలి. కొంచెం ఇష్టమైతే వెల్లుల్లి కారం కూడా వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా ఉంటే వేసానండి, అది వేయాలని ఏమీ లేదనమాట. ఇందులో కారపొడి ఆల్రెడీ వేసాం కాబట్టి బాగానే ఉంటుంది, కారం కారంగా చాలా బాగుంటుందండి. సో మనకి ఇక్కడ bendakaya 65 రెడీ అయిపోయింది చూడండి. పప్పు, రసం, సాంబార్ లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్కి ఎలా bendakaya 65 చేసుకోండి, చాలా బాగుంటుంది. అంతేకాదండి, ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే వారం 10 రోజులు ఉన్నా కూడా ఫ్రెష్గా ఇలాగే ఉంటుందన్నమాట. గ్లాస్ కంటైనర్లో పెట్టుకుంటే అలాగే ఫ్రెష్గా ఉంటుందండి. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.